శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు ఇంట్లోనే రహస్య శత్రువు, వారు ఎవరో తెలిస్తే గుండె పగిలిపోతుంది. అయితే ఇంతకు ఈ రాశి వారి ఇంట్లో ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? అసలు ఆ శత్రువుని మీరు ఎలా గుర్తించాలి? అంటే వారు మనకు తెలిసిన వారా లేకపోతే తెలియని వారా? అసలు ఎవరు? అయితే వారి వలన ఎటువంటి నష్టం అనేది జరగబోతూ ఉంది? మరి ఈ రాశి వారికి వీరి జీవితంలో ఏ విధంగా ఉంటుంది? ఈ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ రాశి వాళ్లకు మనం చూసుకున్నట్లయితే గనుక ఇంట్లోనే వీరికి ఒక శత్రువర్గం అనేది పెరగబోతూ ఉంది. ఫలితంగా వారిని గుర్తించి సరిచేసి వీరి జీవితం జోలికి రాకుండా చేసుకుందాం అని అనుకున్నా కూడా ఈ రాశి జాతకులకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకు ఇలా అంటే ఈ రాశికి చెందినటువంటి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో విజయవంతంగా ఉంటారు. వీరి యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి కూడా వీరికి అనుకూలంగా ఉండటం వలన అనుకున్న పనులు అన్నీ కూడా వెంటనే పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వాళ్ళు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాకుండా వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద కూడా వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సాధించుకొని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా విజయాన్నే సాధిస్తారు. ఈ రాశికి చెందినవారు ఎక్కువగా ఫోటోగ్రఫీని, కథలను చదవడానికి ఇలాంటి విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఒక రకంగా వీరు సాహిత్య ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా కూడా ఎలాంటి కష్ట నష్టాలు ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వృత్తి వ్యాపార వ్యవహారాలు లాభిస్తాయి. అనారోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే ఈ రాశికి చెందిన వారికి చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు.
ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు దాంపత్య జీవితంలో ఈ విషయంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వీరి వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం పది కాలాల పాటుగా బాగుండాలని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటూ ఉంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధాలకు తావే ఉండదు. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కొంచెం ఆలస్యమైన వివాహం తర్వాత సుఖ సంతోషాలతో జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ రాశికి చెందినవారు కుటుంబానికి ఎంతో సహాయ సహకారంగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబపరంగా వారికి ఏం లోటు రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి యొక్క జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు కూడా విశ్రమించరు. దీని కారణంగా వీరి యొక్క సంతానం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఈ రాశి వారికి మంచి యోగ్యమైనటువంటి సంతానం కలుగుతారు. సుఖ సంతోషాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయి అని చెప్పవచ్చు. అయితే ఈ రాశికి చెందిన వారికి చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు దాంపత్య జీవితంలో ఈ విషయంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వీరి వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం పది కాలాల పాటుగా బాగుండాలని కోరుకుంటారు. ఈ రాశికి చెందినవారు కుటుంబానికి ఎంతో సహాయ సహకారంగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబపరంగా వారికి ఏం లోటు రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి యొక్క జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు కూడా విశ్రమించరు. ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటారు. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానీ లేదా సహోదర వర్గం నుంచి కానీ, అంటే వీరి యొక్క సొంత రక్తంతో ఏది ఉండదు. కానీ వీరి పెద్దమ్మ పిల్లలు కానీ లేదా వీరి పిన్ని పిల్లలు, అలాగే మామయ్య పిల్లలు ఇలా ఉంటారు కదా. వీరి చుట్టూ ఉండే ఒకరు వర్గంలో చూసుకుంటే చాలామంది మనకు బంధువులు ఉంటూ ఉంటారు. వీళ్ళలోనే ఎవరో ఒకరు వీరితో పనిచేస్తామని లేదా వీరితో పాటే ఉందామని చక్కగా చెప్పి, లేదా బయట నుంచి వచ్చిన దూరపు బంధువులలో ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా బంధుత్వం పెంచుకొని అది కాస్త వీరికి ఇబ్బంది కలిగిస్తుంది. వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు పరిష్కరించుకోలేక మీ యొక్క రాశివారు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనే సామెతగా ఉంటుంది పరిస్థితి వీరికి. ఇటువంటి పరిస్థితులలో ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అసలు అలాంటి విషయాలు పట్టించుకోక ఉండటమే చాలా మంచిది. సంతోషంగా ముందుకు వెళ్ళడానికే ప్రయత్నించండి. కొన్ని కొన్ని సమస్యలు మాత్రమే మీరు పరిష్కరించాల్సినవి వస్తాయి. వాటిని మాత్రమే మీరు పరిష్కరించుకోండి. అయితే శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మీతో ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు అన్న విషయం మీరు తెలుసుకున్న మరుక్షణం ఖచ్చితంగా మీరు వారి విషయంలో జాగ్రత్త పడండి. అయితే ఈ రాశి వారికి చెప్పదగినటువంటి కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఆదివారం రోజున అష్టమి తిథులలో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే ప్రతిరోజు ఆ శనిదేవుడిని పూజించడం, శని స్తోత్రాలు పఠించడం ఈ రాశి వారికి చాలా మంచిది. పేదవాళ్లకు వీలైతే అన్నదానం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి బుధవారం రోజున వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇలా చేస్తే మీ జీవితంలో మీకు వచ్చే ప్రతి ఒక్క ఇబ్బందిని కూడా సులభంగా దాటుకోగలరు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.